సార్, మాకు దివ్యాంగులు బాగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పదివేల రూపాయలు ఇవ్వండి, నార్మల్ నడిచిన వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పి అడిగాము. ఉపాధి ఉపాధి అవకాశాలు ఇమ్మని అడిగాము. పదివేలు కాదు పదిహేను వేలు ఇచ్చారు. కష్టాన్ని గుర్తించారు మా PawanKalyan గారు, మా దేవుడు. మా దివ్యాంగులు ఎవరు కూడా మర్చిపోము. రెండో సంతకం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మాకు పెట్టడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా దివ్యాంగులందరూ కూడా మాకు బ్రతకడానికి ఇంత అన్నం పెట్టి దారి చూపించిన PawanKalyan గారికి మరొక్కసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you so much. మాకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో కూడా దివ్యాంగులకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలాగే మాకు తొంభై ఐదు వేల పెన్షన్లు కట్ చేశారు గత ప్రభుత్వం. మాకు పెన్షన్స్ పెంచకలేదు, పెంచలేదు పోయి తొంభై ఐదు వేలు పెన్షన్ తీసేయడం అనేది మేము చాలా బాధాకరంగా ఉన్నాం. PawanKalyan సార్, మీరు మాత్రం తొంభై ఐదు వేల పెన్షన్లు కూడా పునరుద్ధరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే మేము ఎటు వెళ్ళి ఏ పనులు చేసుకోలేం, ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే మాకు ఏ పనులు ఇవ్వరు. అది మాత్రం గుర్తించండి. మా దేవుడు మీరే, మా కోసం మీరే ఆలోచిస్తారు సార్. ప్రతి దివ్యాంగులు కూడా మీ ఫోటో, చంద్రబాబు ఫోటో కూడా ఉంటారు ఉంటుంది మా ఇంట్లో. మేము మర్చిపోం, జీవితాంతకాలం కూడా మీకు రుణపడి ఉంటాం. మీకు ఏమిచ్చి మీరు రుణం తీర్చుకోవాలో మాకు అర్థం అవ్వట్లేదు సార్. Thank you sir.
ముందు ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులైన కొణిదెల PawanKalyan గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నేను వీడియో పెన్షన్ తీసుకుంటున్నాను. రెండు వేల పదిలో మా ఆయన గారు చనిపోయారు. అప్పుడు రెండు వందలు వచ్చేది. అదే పెన్షన్ వెయ్యి రూపాయలు చేశారు. ఆ పెన్షనే మళ్ళీ రెండు వేలు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పెన్షనే మన ఉప ముఖ్యమంత్రి వర్యులైన PawanKalyan గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేశారు. అయితే కనుక అది ఇచ్చిన ఏ ప్రభుత్వం ఏ నాయకులు ఎప్పుడు ఏమీ చేయలేదు. ఇలా ఈ ప్రభుత్వం వచ్చి ఇలా చేసినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. ఇలా ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులైన PawanKalyan గారికి పేరు పేరున మా కుటుంబం తరపున, మా గ్రామం తరపున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.